దశాబ్దాలుగా మన దేశాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్య అక్రమ వలసలు. ముఖ్యంగా బంగ్లాదేశ్ నుండి లక్షలాది మంది మన దేశంలోకి చొరబడి ఇక్కడే తిష్టవేశారు. ప్రభుత్వాలు మారినా ఈ సమస్యకు పరిష్కారం దొరకలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒకే ఒక అస్త్రాన్ని ప్రయోగించింది. దాని పేరు వినడానికి చాలా సింపుల్గా ఉన్న దాని దెబ్బకు ఇప్పుడు చొరబాటుదారులు భయంతో దేశం విడిచి పారిపోతున్నారు. ఇంతకాలం మన దేశంలో అక్రమంగా తిష్టవేసిన బంగ్లాదేశీ చొరబాటుదారులలో ఇప్పుడు ఒకటే భయం. ఆ భయానికి కారణం భారత ప్రభుత్వం తీసుకొచ్చిన ఒకే ఒక ఆపరేషన్. దాని పేరే SIR. SIR అంటే ఏంటనుకుంటున్నారా? Special intensive revision. పేరు వింటే ఇదేదో విద్యార్థుల కోసం పెట్టిన స్పెషల్ క్లాస్ అనుకునేరు. కానీ ఇక్కడ రివిజన్ జరుగుతోంది పుస్తకాలకు కాదు, దేశ జనాభా జాబితాకు. ఇది పేరుకే రివిజన్, కానీ ఇది చేసేది మొత్తం ప్రక్షాళన. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కింద దేశంలో అక్రమంగా ఎవరుంటున్నారో గుర్తించి, లెక్క తేల్చి వాళ్ళందర్నీ తిరిగి వాళ్ళ దేశానికి పంపించేస్తారు. ఈ వార్త తెలియగానే బంగ్లాదేశీ చొరబాటుదారుల గుండెల్లో గుబులు మొదలైంది. పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యాలే దానికి సాక్ష్యం. వేలాది మంది దొరికిపోతామనే భయంతో తమ సామాన్లు సర్దుకుని పడవల్లో కిక్కిరిసి మరీ తిరిగి బంగ్లాదేశ్కు పారిపోతున్నారు. మన BSF సరిహద్దు భద్రతా దళం కూడా ఈ రివర్స్ మైగ్రేషన్ విపరీతంగా పెరిగిపోయిందని అధికారికంగా ప్రకటించింది. చూసారా ప్రభుత్వ పవర్? పేరుకు సింపుల్గా రివిజన్ అని పెట్టినా దాని దెబ్బ ఎంత గట్టిగా తగిలిందో. ఒకే ఒక్క నిర్ణయంతో దేశ అంతర్గత భద్రతకు ఉన్న పెను ముప్పును ఎలా తొలగిస్తున్నారో మీరే చూడండి. ప్రభుత్వం చేపట్టిన ఈ ఆపరేషన్పై మీ అభిప్రాయం ఏంటి? SIR లాంటి చర్యలు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అవసరమని మీరు భావిస్తున్నారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియోను ప్రతి భారతీయుడికి షేర్ చేసి మన దేశం ఎంత బలంగా మారుతోందో గర్వంగా చూపించండి. జై హింద్.